మిత్రులారా,
మిత్రులారా, ఈరోజు ఈ ప్లేసు మాది కాదు, ఎవరిదో. ఈ ప్లేస్ ఎవరిదో మాది కాదు, కానీ ఈ ప్లేస్లో ఉండటానికి మేము ఉండలా, ఎవరో మమ్మల్ని ఇక్కడ ఉంచారు.
కరెక్ట్. మిమ్మల్తో మాట్లాడడానికి
ఈ వీకి మీతో మాట్లాడటానికి మేము కాదు, మాలో ఎవరో మాట్లాడిస్తున్నారు. ఇప్పుడు వీడియో తీస్తుంది మేము కాదు, మమ్మల్ని ఎవరో తీస్తున్నారు. ఆ వీడియోని ఎడిట్ చేయించి పెడుతుంది, అది ఎవరో పెడుతున్నారు. అది ఎవరో మీరు అందరూ కలిసి చూస్తున్నారు, మీరు ఎవరో చూస్తున్నారు. టోటల్గా రౌండ్ ఆఫ్ చేసి చూస్తే ఇక్కడ ఎవరు ఏది కాదు, అందరు రొటీన్ సిస్టము. ఇది రామోజీ రామోజీరావు ఫిలిం సిటీ స్థలం, ఇది అది మాది కాదు. ఇక్కడ ఉండటానికి కారణం ప్రొడ్యూసర్ మమ్మల్ని ఇక్కడ ఉంచాడు, అది మేము కాదు. ఇప్పుడు మీతోడు మాట్లాడుతుంది మేము కాదు, మాలో ఒక శక్తి చైతన్యం మాట్లాడిస్తుంది.
అది లోపల ఉన్న చైతన్యం.
ఇప్పుడు వీడియో చేస్తుంది మేము కాదు, ఎవరో ఒక మనిషి తీస్తున్నాడు. అలా వీడియోని ఎవరో ఒక ఎడిటింగ్ చేసి ఎవరో ఒక మనిషి ఎడిటింగ్ చేస్తున్నాడు, ఇంకొక ఎవరో ఒక మనిషి అది మీకు పెడుతున్నాడు. మీరు ఎవరో మీరు అందరూ కలిసి చూస్తున్నారు. ఇదంతా ఎవరో ఎవరు అందరం ఒకటే, అదే మీరే, అందరం అందరూ నువ్వే, అందరూ పరమాత్మ మనుషులమైన ఆ పరమాత్మలైన సత్యాన్ని ఈ సందర్భంగా చెప్పుకుంటూ విశ్వ చైతన్యమే ఇవన్నీ నడిపిస్తుంది, రూపరూపాలుగా మారుస్తుంది తప్ప నేను నువ్వు నేను నువ్వు అనేది దీనిలో ఏం లేదు, అంతా ఒకటే సత్యాన్ని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
అందరూ ఎవరో కాదు, అందరం ఒకటే, అందరం మీరే, అందరం నువ్వే.
ఓకే.